బెంగళూరులో మా అన్న వాళ్ళ రూమ్ చూపిస్తాను చూడండి. ఓకే, చేద్దాం.
ఎంతసేపు అయ్యా కదా నీళ్ళు పోసుకునే?
ఇంకా మా అమ్మ తిడుతుంది నన్ను ఇక.
ఏ ఊక.
చేస్తావమ్మే?
ఉల్లిగడ్డలు కోస్తానప్ప.
ఏమిటి ఉల్లిగడ్డలు?
బజ్జీ.
చిట్టి బజ్జీలు. దండిగా ఉల్లిగడ్డలు చేస్తావా? ఏడ్సావు కదా మే.
కొరకల నీళ్ళు కారుతావా?
So friends, today mini vlog. మా అన్న బెంగళూరులో రూమ్ ఉంది, మా అన్న రూమ్ చూపిస్తాను చూడండి. ఇదో మా అన్న ఉండే రూము, ఆ కిటికీ దగ్గర అది. ఇది ఎంట్రీ రూమ్. నా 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 లా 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 లా. ఏం చేస్తున్నావు పింకీ?
ఎంతసేపు అయ్యా కదా నీళ్ళు పోసుకునే?
ఇంకా మా అమ్మ తిడుతుంది నన్ను ఇక.
ఏ ఊక.
సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చిన్న మినీ వ్లాగ్ అనమాట. ఇక్కడ బెంగళూరులో మా అన్న వాళ్ళ రూమ్ చూపిస్తాను చూడండి. ఓకే, చూసేద్దాం. ఇక్కడ ఉంది రూమ్. ఇదిగో హాల్. ఏం చేస్తావమ్మే?
ఉల్లిగడ్డలు కోస్తానప్ప.
ఏమిటి ఉల్లిగడ్డలు?
బజ్జీ.
చిట్టి బజ్జీలు. దండిగా ఉల్లిగడ్డలు. ఉగ్గాల పిండి, చట్నీ, రొట్టి, కాలీఫ్లవర్ పప్పు, రైస్ ఐటమ్స్.
అవి చేస్తానప్ప.
కిచెన్ రూమ్, కారం పొడి, మొత్తం ఐటమ్స్ ఇవి. పైన కూడా అవే ఐటమ్స్. ఇంక ఈ పొద్దు మా అమ్మ పుగ్గాలు చేస్తుంది, పుగ్గాలు, ఇంక చిట్టి బజ్జీలు.
మీ వదిన చేస్తానప్ప, నేను చేయను.
నువ్వు చేయవా?
నాకు రాదు.
చిట్టి బజ్జీలు ఎప్పుడు చేసలేవు?
ఇక్కడ ఒక బాల్కనీ ఉంది, బట్ మొత్తం కవర్ చేసేసారు. ఇది ఒక బాల్కనీ, అందుకే last. So kitchen room, hall, 1 BHK room వచ్చేసి 1 BHK. This is hall. Pinky, ఏం చేస్తావు పింకీ?
బరువైంది అప్పుడే. బరువైంది.
యాదే?
ఏ ప్రెస్ ಮಾಡಬೇಡ.
ಮಾಡೇನಾಗಲ್ಲ, ಹೆಂಗಲ್ಲ అది 10 రూపాయలు ఉండదు.
నువ్వేమో.
ఎలా నేను చెప్పు.
ఇదే రూమ్. గో ఇడుండు పింకీ. తెరి తెరి, వాకలు తెరిచేయి, ఓపెన్ చేయి. ఏం చూడాలా, వీడియో చేస్తా. దేవుని రూము. ఏం చేస్తామే?
ఉల్లగడ్డలు కోస్తాను.
ఏం చేస్తామంటే ఉల్లిగడ్డలు కోస్తాను.
ఏం చేస్తావు?
ఏంట్లేక ఉల్లిగడ్డలు ఆమె?
చెట్టు బజ్జీలు చేసే.
చిట్టు బజ్జీలు చేస్తావా? ఏడ్సావు కదా మే.
కొన్ని నీళ్ళు కారుతావా? కాదు.
ఎందుకు పోయి అవన్నీ ఆగదు.
Kitchen room.
ఎవరు చూపిస్తావు?
వీడియో కాల్ చేసానే.
ఎవరికి?
మన ఊరోళ్ళకి.
ఏం నీట్గా లేదు ఇది.
ఏమైంది? ఇదే లోపల పోదు.
బ్యాగ్ అడ్డం ఉండదు.